తెలియజేస్తున్నాను మన తెలంగాణకి వస్తే విద్య వైద్యం వ్యవసాయం విద్యుత్ ఇట్లా అనేక రంగాలలో మరియు పిల్లలు మహిళలు వృద్ధులు యువతకి ప్రతి ఒక్క రంగాన్ని కూడా ప్రతి ఒక్క వర్గాన్ని కూడా అభివృద్ధి పద పదంలో ముందుకు తీసుకెళ్లాలి అన్న ఉద్దేశంతో అహర్నిశలు కష్టపడుతున్నారు విద్యకి విద్య పరంగా చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న యాభై ఐదు నియోజకవర్గాలలో యాభై ఐదు స్కూళ్ళకి రెండు వందల కోట్ల చొప్పున ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ సిస్టమ్ని దాదాపు పదకొండు వేల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది మన యువతకి వచ్చినట్లయితే గత పదేళ్లలో ఎటువంటి ఉద్యోగ సౌకర్యాలు లేకపోయినా ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోయినా కేవలం సంవత్సరంన్నర కాలంలో దాదాపు ఐ యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది ఈ విధంగా ఇందిరా మహిళా శక్తి మహిళల్ని లక్షాధికారులుగా కోటీశ్వరులుగా చేయాలన్న ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి పథకాన్ని కూడా చాలా వేగవంతంగా తీసుకొస్తున్నారు మహిళల అభ్యున్నతితోటి దేశం బాగుపడుతుంది రాష్ట్రం బాగుపడుతుంది అన్న సద్ధేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు ఇంకా మీద ఇక వరంగల్ విషయానికి వస్తే వరంగల్ అంటే రేవంత్ అన్నకి ప్రత్యేకమైన ప్రేమ అభిమానం మనకి ఎన్నో ఏళ్లుగా కళ్ళగా మిగిలిపోయినటువంటి మామనూర్ ఎయిర్పోర్ట్ కోసం కేంద్రం దగ్గర పోరాడి కేంద్రం దగ్గర అనేక సార్లు కేంద్ర మంత్రులను కలిసి ఒత్తిడి తీసుకొచ్చి జిఎంఆర్ సంస్థ ఏదైతే నూట యాభై కిలోమీటర్ల మేర ఇంకో ఎయిర్పోర్ట్ ఇయ్యము అని పట్టుబట్టి కూర్చున్నా కూడా ఆ నిబంధనని సడలించి మన కోసం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు కేవలం మామ్నూర్ ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్ గానే కాకుండా ఒక షాపింగ్ కాంప్లెక్స్ పిల్లల కోసం ఒక పార్కింగ్ పార్క్ ఇట్లా చూసుకున్నట్టయితే అదొక పర్యాటక కేంద్రంగా వరంగల్లో మామ్నూర్ ఎయిర్పోర్ట్ ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఆయన ఉన్నారు మనందరికీ తెలిసినది రాష్ట్ర విభజన చట్టం హామీ ప్రకారం మనకి కోచ్ ఫ్యాక్టరీ రావాలి కానీ ఎన్నోసార్లు కేంద్రం మొండికేసినా కూడా అన్ని సార్లు కూడా ఢిల్లీకి వెళ్ళి ఒత్తిడి తీసుకొచ్చి మన కోసం కోచ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చారు రానున్న రోజులలో కాజ్పేట్ డివిజన్గా కూడా రావాలని నేను ఆయన గారు చొరవ తీసుకోవాలని ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను ఇట్లా చూసుకున్నట్లయితే మన వరంగల్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా ఉంచడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి గాను నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది నేను ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు నా కోసం ప్రచారంకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ దాదాపు వరంగల్కి ఐదు వేల ఐదు వందల కోట్లతో నిధులు మంజూరు చేయడం జరిగింది అందులో భాగంగా కూడా మాస్టర్ ప్లాన్ అప్రూవల్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్ కానీ అవుటర్ రింగ్ రోడ్ కానీ ఇట్లా వివిధ అభివృద్ధి పనులు మన వరంగల్కి తీసుకొచ్చారు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే స్టేషన్ గన్పూల్లో కడియం శ్రీఆర్ గారి మార్క్ కనిపిస్తుంది దాదాపు ఇరవై ఏళ్ల నుంచి స్టేషన్ గన్పూల్లో ఎటువంటి అభివృద్ధి లేకపోయినా కేవలం సంవత్సరం నర కాలంలో ఉప ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం వల్ల తన చొరవ వల్ల తన తోడ్పాటు వల్ల కూడా ఎనిమిది వందల కోట్ల వరకు అభివృద్ధి పనులకి ఈ రోజు మనమందరం చూస్తున్నాము శంకుస్థాపన చేశారు ఇట్లా రానున్న ఓం శక్తి దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్ సిద్ధి మంత్ర సిద్ది పొందిన కోయగురుజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును ఈ సమస్యలన్నింటికి కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును